రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాల్లో అంగన్వాడీ కార్యకర్తలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున యాభై రెండు రోజుల పాటు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం అంగన్వాడీలకు ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేసేటటువంటి సంక్షేమ పథకాలను కూడా ఖచ్చితంగా వర్తింపజేసేలా చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి మాట ఇచ్చినటువంటి ఆ ప్రభుత్వం జీవో రూపకంగా ఇవ్వకుండా చేయి దులుపుకొని ఆ రోజుకు వెళ్ళిపోయింది. అప్పుడు సమ్మె సందర్భంగా ప్రస్తుత ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానివ్వండి, సమ్మె శిబిరాల దగ్గరకు వచ్చి మా ప్రభుత్వం కానీ ప్రభుత్వం వస్తే రాబోయేటువంటి రోజుల్లో మిమ్మల్ని ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రగల్భాలు కలిపారు. మరి ఈరోజు మన కళ్ళెదుటనే నిన్న పన్నెండవ తేదీ తల్లికి వందనం అని చెప్పేసి చదువుకున్నటువంటి పిల్లలకు పదహైదు వేల రూపాయలు వేస్తామని చెప్పేసి పథకాన్ని ప్రారంభించి అంగన్వాడీ కార్యకర్తలకు ఎవరు కూడా మీకు ఇవ్వడం లేదని చెప్పేసి కోత పెట్టారు. ప్రభుత్వం చెప్తా ఉంది, పన్నెండు వేల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. మరి ఏ అంగన్వాడీ కార్యకర్తకు పన్నెండు వేల రూపాయలు ఇస్తుంది ఈ ప్రభుత్వం? అన్ని కలుపుకొని పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు జీతం, అది గౌరవ వేతనం ఇస్తుంది, పనికి తగిన పారితోషికం ఇస్తుంది. అంటే ఒక కూలీవాడు ఈరోజు నువ్వు పని చేస్తే ఇంత కూలీ అని చెప్పేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు బతుకుతా ఉన్నారు. పేరుకు అంగన్వాడీ టీచర్లు, కానీ వాళ్ళకి ఇస్తున్నటువంటి పథకాల్లో మాత్రం ఎలాంటి సున్నా పెట్టినట్టు సున్నా పెట్టినటువంటి పరిస్థితి ప్రభుత్వం దగ్గర ఉంది. మరి పదకొండు వేల ఐదు వందలు జీతం తీసుకునేటువంటి వాళ్లకు ఈరోజు సంక్షేమ పథకాలు అడ్డొస్తాయా? అది మీకు తెలియదా? ఈ ప్రభుత్వానికి తెలియదా అని చెప్పేసి మేము మాకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంగన్వాడీ కార్యకర్తలు మేము గతంలో అడిగాం, సిఐటి యూనియన్గా గత నలభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించండి, మా అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇటు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించడం లేదు.